ఇచ్చినోడే నా బతుకు, నీ బతుకు. ఇవాళ పెద్ద బిల్డప్ దిగుతున్నానే. మందు బంద్ చేసిన పెద్ద బిల్డప్ ఇస్తున్నాను.
నేను మందుకు
నీ పిచ్చి గుద్దని నువ్వు ఎన్నాళ్ళన్నా నా బొచ్చు నా కాలు కింద పడి. మరి ఏం చెప్తున్నావు మరి?
చెప్తున్నా.
మళ్ళీ ఆమె చేయదు మరి. దేనికి పనికి రాడు? ఏం పనికి రావని నా దగ్గర పనికి
నువ్వు అన్ని మాటలు నీకే వస్తాయి, ఎవరికి రావు.
నా పిచ్చకాయలు వస్తాయి నీకు. ఏం చేస్తారు నువ్వు? పని లేని రోజు నేను వచ్చానా బాబాయ్ అని మళ్ళీ అడుగుతా. నిన్ను అడిగింది ఇప్పుడు ఎప్పుడన్నా పనికొచ్చానా మాధవ అని అడిగిందా? పనికొచ్చే మాధవరా అని అడిగిందా?
నీకు దెంగ చేత కాదు.
అసలు నేను రావడం ఏంది దీనికి?
నీకు దెంగ చేత కాదు.
నేనే నలుగురిని నడిపిస్తాను, నీకా నేను ఎట్టొస్తా అనుకున్నాను?
అందుకే రేపు సాయంత్రం కలిసి ఇస్తానంటుండు. ఇంకా చెప్పు సాయంత్రం.
చేయగలుగుతాం.
ఓరు నువ్వా? ఇద్దప్ప ఇద్దప్ప.
ఏదైనా చేస్తాం.
పుస్తకాలు చేసిన నువ్వు, నేను చాలా పడి చూస్తూనే ఉన్నా.
ఇదంతా అప్పుడు అమరి అప్పుడు చూద్దాం. అప్పుడు లెక్క అమరికి ఎత్తునే నువ్వు తిరిగాడు లేకపోతే ఇసుకే. ఆ దేవుడు కూడా నమ్మదు నేను.
మనుషులకెళ్ళి చూడు, కింది చూడ బాబురా.
ఆ డబ్బులు నీకు చెప్పేకెత్తాను. తరుణ్ గారు, తరుణ్ గారు నీకు చెప్పేకెత్తాను.
చిన్న చిన్న వాటి గొడవలు ఎందుకు స్వామి?
ఆయన బిల్డప్ ఇస్తున్నాయ్యా.
చిన్న చిన్న వాటి గొడవలు ఎందుకు స్వామి? అవును కదా.
బొన్నయ్య గారు కూడా ఇలాగే.
మాధవరావు గారు ముఠా నాయకత్వం వర్ధిల్లాలి.
ఆయన కూడా మస్తు మోసపోద్ది రేపు డబ్బులు అయిపోతుంది జనాలు.
అయ్యా.
అక్కడ డబ్బులు కూడా ఇక్కడ డబ్బులు అన్నీ వస్తా ఉంది.
వారం రోజుల దాకా డబ్బులు లేవురా.
పనికి నిన్న చేసింది మొన్న. ఇవాళ ఇంకా నీ రానంటే ఇవాళ అనుకోలేదు. తరుణ్ మిరపకాయలు పోయినందుకు అతను గొల్ల అనుకున్నా ఇవాళ.
100 పడ్డారా మురళి?
ఇది ఇత్తాగు వీడియో తీయి.
100 ఇవ్వను.
రావే, రావే.
రాలే.
100 ఇవ్వని చెప్పారా?
ఎవరో కానీ మొత్తాన్ని మాత్రం ఇలా పోసాడు, ఏం బాగుపడుతుండు.
మందు పోసాడా?
మామూలు బాగుపడట్లే. నాకు వద్దులే పెంట ఎవరు. నాకు అది చూస్తేనే అంత పొద్దున్నే ఉరుకుతున్నారు మొహం కడక ముందుకే. ఈ ముగ్గేస్తుంటే పోతున్నారు కొంతమంది అయితే మరి దారుణం.
మోహం అట 5ంటికి మీరు లేవట్లే అసలు. అసలు మీరు లేవతలే వాళ్ళు లేకుంటే. అడుగు తలిపేది.